స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ SSC రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి multitasking స్టాఫ్ MTS మరియు హవాల్దార్ పోస్టుల రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను జూన్ ఇరవై ఆరు, రెండు సున్నా రెండు ఐదున విడుదల చేసింది. అప్లికేషన్ ప్రక్రియ అదే రోజున ప్రారంభమైంది మరియు చివరి తేదీ జూలై ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లించడానికి గడువు జూలై ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల వరకు. అప్లికేషన్లో ఎలాంటి తప్పులను సరిచేసుకునేందుకు జూలై ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒక్క వరకు కరెక్షన్ విండో అందుబాటులో ఉంటుంది. పరీక్షలు సెప్టెంబర్ లేదా అక్టోబర్ రెండు సున్నా రెండు ఐదులో జరిగే అవకాశం ఉంది. అడ్మిట్ కార్డ్ మరియు ఫలితాల తేదీలు త్వరలో ప్రకటించబడతాయి. MTS పోస్టులకు అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు సంవత్సరాలు ఉండాలి. హవాల్దార్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వరకు సంవత్సరాలు. రిజర్వ్డ్ కేటగిరీలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సు సడలింపులు వర్తిస్తాయి. అభ్యర్థులు కనీసం పదవ తరగతి పది ఎయిత్ క్లాస్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. జీతంగా చూస్తే, బేసిక్ పే ఒకటి ఎనిమిది సున్నా సున్నా సున్నాగా ఉండి, గ్రాస్ జీతం ఇరవై మూడు వేల రూపాయల నుండి ఇరవై ఆరు వేల రూపాయల వరకు ఉంటుంది. కట్ల తర్వాత ఇన్హ్యాండ్ జీతం సుమారు పదహారు వేల తొమ్మిది వందల పదిహేను రూపాయల నుండి ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు మధ్య ఉంటుంది. పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి రూపంలో జరగనుంది. ఇందులో general awareness, general intelligence, numerical ability మరియు ఇంగ్లీష్ విభాగాలు ఉంటాయి. హవాల్దార్ పోస్టులకు ఒక వెయ్యి డెబ్బై ఐదు ఖాళీలు ఇప్పటికే విడుదల కాగా, MTS పోస్టుల ఖాళీలను ఇంకా సేకరిస్తున్నారు. ఆసక్తి మరియు అర్హతగల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ అయిన SSC గవ్ ఇన్లో అప్లై చేయవచ్చు.